Hi everyone, good morning. వీడియోని పూర్తిగా చూడండి. ఇదిగోండి, లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, మీ ఫ్రెండ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇది ఇప్పుడు మనం చెప్పుకోయేటువంటి టాపిక్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి సంబంధించి. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేటువంటి పదిహేడు ఉన్నాయి. ఇది మనం ఒక్కొక్క గోల్ గురించి మాట్లాడుకుంటూ వెళ్దాం. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మెయిన్గా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో కనుక మనం చూసుకుంటే మొదటిది పేదరికం, రెండోది ఆకలి నివారణ, మూడోది మంచి ఆరోగ్యం, నాలుగోది నాణ్యమైనటువంటి విద్య, ఐదోది లింగ సమానత్వం. ఇలా ప్రతిదీ ఒక గోల్ ప్రకారం ఉంది. ఓకే, ఈరోజు మనం చూసేది ఏంటంటే పేదరిక నిర్మూలన. అందులో పాయింట్ నెంబర్ వన్ అంటే పావర్టీ లైన్ దిగువన ఉన్నటువంటి జనాభాను మనం చూడాలి. అందులో ఎంఐసి హెడ్ కౌంట్ నిష్పత్తి, మల్టీ పావర్టీ ఇండెక్స్ అంటారు దాన్ని. తర్వాత ఎవరైతే పావర్టీలో ఉన్నారో వాళ్ళకి బీమాను కలిగించాలి, ఆరోగ్య బీమాని, అదొకటి. Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme ద్వారా వంద రోజులు ఉపాధి పథకాన్ని ఈ విలేజ్లలో పంట ఒక పంట వేసి ఇంకో పంట తీయడానికి మధ్యలో గ్యాప్ ఉంటుంది, లేదా సమ్మర్లో కనుక వంద రోజులు హండ్రెడ్ డేస్ వీళ్ళకి పనిని కల్పిస్తే పనికాహార పథకమే మనం భాషలో మాట్లాడుకుంటే అది కల్పించాలని కూడా ఉంది. నెక్స్ట్ మాతృత్వ రక్షణ పొందుతున్నటువంటి తల్లులు, వాళ్ళకు కూడా మనం సరైనటువంటి పోషకాహారం కనుక ఇచ్చినట్లయితే నెక్స్ట్ తరం బలంగా ఉండేటువంటి, తెలివిగా ఉండేటువంటి పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టడం అంటే what I mean పిల్లలు కలుగుతారు. లేదంటే మాల్న్యూట్రిషన్ వల్ల రకరకాలైనటువంటి వ్యాధులు రావడం జరుగుతుంది. వాళ్ళు మన యంగ్ ఎకానమీకి అంతగా ఉపయోగపడేటువంటి ఇది ఉండదు. అదొక పాయింట్. తర్వాత కచ్చా ఇళ్ళు లో నివసిస్తున్న వారిని కూడా మనం తీసుకురావాలి. ఇందులో భాగంగానే ప్రధాన్ మంత్రి గృహానికి సంబంధించి ఇల్లు కట్టించడం, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్లు కూడా ఇల్లు కట్టించడం అలాంటివి అయితే చేస్తూ ఉన్నారు. అదొక పాయింట్. ఇది మనం ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేవి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు నీతి ఆయోగ్ ప్రకారం అయితే మనం చెప్పుకోవడం అయితే జరుగుతుంది. ఓకే, ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో భాగంగా మనం సెకండ్ గోల్ని చూద్దాము. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్లో భాగంగా సెకండ్ గోల్ ఏంటంటే ఆకలి నివారణ. ఇది ఒక అతి పెద్ద ప్రాబ్లం. ఇది మన దగ్గర గూడమ్స్లో, ఎఫ్సిఐ గూడమ్స్లో ఎన్నో వేల టన్నుల ఆహార పదార్థాలు ఉంటాయి. కానీ ఆకలితో చచ్చిపోయే వాళ్ళు కూడా ఉంటారు. నిజంగా మాకు తెలిసి మా ఇంటి పక్కన మూడంతస్తుల బిల్డింగులు, రెండంతస్తుల బిల్డింగులు వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి రేషన్ అయితే వస్తుంది. కానీ నిజంగా బీపీఎల్ ఫ్యామిలీ ఒకటి ఉంది, ఒకటి మూడు ఉన్నాయి. ఆ ఫ్యామిలీలకి ఏమీ రావట్లేదు. ఏమన్నా అంటే మీరు గవర్నమెంట్ జాబ్గా అంటారు. గవర్నమెంట్ జాబ్గా రిటైర్ అయితే కనీసం ఇరవై ఐదు వేలే వస్తాయి. కానీ వాళ్ళకి పెన్షన్ పెన్షన్ మీదే ఉంటుంది. రెండు, వాళ్ళకి రేషన్ ఇవ్వరు, వాళ్ళకి ఏ పథకం ఇవ్వరు, వాళ్ళకి ఏమి ఇవ్వరు. ఏమనంటే మీరు గవర్నమెంట్ జాబ్గా అంటారు. ఈ మూడంతస్తులు, ఈ రెండంతస్తుల్లో ఉన్న వాళ్ళకి ఒకటికి ఇరవై ఎకరాలు ఉంటాయి, ఇంకొకటికి ముప్పై ఎకరాలు ఉంటాయి. వీళ్ళ అమ్మాయి అల్లుడు అమెరికాలో ఉంటారు. వీళ్ళ అబ్బాయి హైదరాబాద్లో లక్ష రూపాయలు సంపాదిస్తారు, కోడలు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తుంది. మూడు కార్లు ఉంటాయి, ఇక్కడ మూడు కార్లు ఉంటాయి. కానీ వీళ్ళకి రేషన్ వస్తుంది. నిజంగా వీడు గవర్నమెంట్ జాబ్ చేశాడని పేరే కానీ సైకిల్, బైక్ మీద తిరుగుతూ గవర్నమెంట్ ఏదన్నా వచ్చినా వీడికి ఇవ్వరు, వీడికే ఇస్తారు. ఎందుకంటే వీడి దగ్గర పవర్ ఉంది, వీడి దగ్గర అడిగే ధైర్యం లేదు. వీడికి డబాయించి తీసి తింటాడు, వీడు డబాయించలేడు. అది తేడా. సరే, మనం ఎక్కడికో వెళ్ళిపోయాం కానీ రండి చూద్దాం. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో భాగంగా నెంబర్ టూ ఏంటో ఒకసారి చూద్దాం. నెంబర్ టూలో ఆకలి నివారణ. ఓకే, జాతీయ భద్రత ఆహార పథకం. ఇదే ప్రధాన్ మంత్రి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ యోజన. ఏదో ఒకటి రాద్దాంలే, గాలొచ్చింది. ప్రధాన్ మంత్రి గరీబ్ కళ్యాణ యోజన భాగంగా లబ్ధిదారులకు ఫ్రీ రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, అంగన్వాడీల ద్వారా జు సున్నా నుంచి ఐదు సంవత్సరాలు కలిగినటువంటి పిల్లలకి మనకు పోషకాహారం ఇవ్వాలి. వాళ్ళే ఫ్యూచర్లో ఆర్థిక వ్యవస్థకి దన్నుగా ఉండేది కాబట్టి వాళ్ళకైతే మనం ఇవ్వాలి అంగన్వాడీల ద్వారా. ఓకే, ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పెరుగుదల లేమి ఖచ్చితంగా ఉంది. ఇది నేను కూడా చూశాను కొన్ని కొన్ని చోట్ల ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పెరుగుదల లేమి ఉంది.
ఇంకోటి, ఇది కూడా చాలా పెద్ద ఇష్యూ. ఎనీమియా కలిగినటువంటి గర్భవతులు పదిహేను నుండి నలభై ఒక్క సంవత్సరాలు. ఇందులో మెయిన్గా ఏంటంటే ఈ తెలంగాణలో అయితే కనుక వాళ్ళు ఒక కిట్ ఇస్తున్నారు. అందులో ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు కావచ్చు, టానిక్ కావచ్చు, ఆ తర్వాత చిక్కీలు, అవి తెలంగాణలో ఇస్తున్నారు. మన ఆంధ్రాలో మరి నాకు తెలీదు ఇస్తున్నారో లేదో, బహుశా ఇస్తున్నారేమో. కానీ తెలంగాణలో వాళ్ళైతే ఐరన్ టానిక్ ఇచ్చారు, ట్యాబ్లెట్లు ఇచ్చారు, ఖర్జూరం ఇచ్చారు, చిక్కీలు ఇచ్చారు. అదైతే బాగా మంచి స్కీమ్ అది. అది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్లో రెండోదిగా మనం చేపించుకో రెండోదిగా మనం ఏమంటారు గుర్తు పెట్టుకోవచ్చు. ఇవి మనకి గ్రూప్ వన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఉపయోగపడుతున్నాయి. ఎనీమియా కలిగినటువంటి బాలలు ఏవైతే కౌమార దశ పిల్లలు ఉంటారో వాళ్ళకి మనం సంరక్షణ ఇవ్వాల్సినటువంటి ఉంది, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి. ఆడపిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూస్తే బాగుంటుంది. కాబట్టి నెక్స్ట్ వరి, గోధుమ ధాన్యాల వార్షిక ఉత్పత్తి పెంచాలి. మన దగ్గర వరి పెరుగుతుంది, గోధుమ పెరుగుతుంది, ధాన్యాల ఉత్పత్తి కూడా పెరుగుతుంది. కానీ సరైనటువంటి వాళ్ళకి అవి చేరడం లేదు. ఓకే, అదొక పాయింట్ ఉంటుంది. ఒక్కొక్క వ్యవసాయ కార్మికుడికి గ్రాస్ వాల్యూ యాడెడ్లో చేర్చాలి. ఎలా చేరుతున్నాం? వాడికి ఇచ్చేదే తక్కువ కదా, కాబట్టి అంత కష్టం. సరే, ఈసారి ఇంకొంచెం క్లారిటీతో ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ క్లాస్ని అయితే చెప్తాను. ఒకసారి మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేద్దాం. ఒకటి, పేదరిక నిర్మూలన, దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి జనాభాను పైకి తీసుకురావాలి. రకరకాల స్కీములు ఉన్నాయి, వాటిని ఉదాహరణలుగా పెట్టి రాయండి. మల్టీ హెడ్ కౌంట్ రేషియో అనేటువంటిది పెట్టుకోవాలి. తర్వాత ఆరోగ్య బీమాని ఖచ్చితంగా కలిగించాలి. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్తే కనుక మన ఆస్తులు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదా, ఏ సిటీ న్యూరో సెంటరు లేకపోతే దాని పేరేంటి యశోద హాస్పిటల్కి వెళ్తే ఏకంగా ఎకరాలు ఎకరాలు అమ్మేసుకోవాలి. తర్వాత Mahatma Gandhi national rural urban employment, దీని ఇందులో కూడా కొంత ఫ్రాడ్ జరుగుతుంది. అందుకే కొన్ని రాష్ట్రాలు దీనికి ఖర్చు పెట్టేదాన్ని తగ్గించాయి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ మన్రేగా స్కీమ్లో కూడా కొద్దిగా తగ్గించింది. మాతృత్వ రక్షణ పొందుతున్నటువంటి తల్లులు వీళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది పెళ్లి చేసుకుని సరిగా చూడని మగాళ్ళు కూడా ఉన్నారు. ఆ సన్నాసుల కోసం ఇది. కచ్చా ఇళ్ళు నిర్మించాలి. చాలా వరకు రేకుల షెడ్లో నిలిపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనం అపార్ట్మెంట్లు లాంటి ఏమన్నా గవర్నమెంట్ తరపు నుంచి కట్టిస్తే అది బాగుంటుంది. ఇక ఆకలి నివారణ రెండోది. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి రీక్యాప్ వేస్తున్నా. జాతీయ ఆహార భద్రత నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ మిషన్ ద్వారా లబ్ధి కలిగించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. బరువు తక్కువగా ఉన్నటువంటి పిల్లల్ని కూడా కాపాడాలి. ఐదు సంవత్సరాలు లోపు ఉన్నటువంటి పిల్లల్ని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎనీమియా కలిగినటువంటి గర్భవతులైనటువంటి తల్లులకు సరైనటువంటి పోషకాహారాన్ని అంగన్వాడీ సెంటర్ల ద్వారా అందించడం అనేటువంటిది ఒక మంచిది. అలాగే ఎనీమియా కలిగినటువంటి బాలలు పది నుంచి పన్నె పంతొమ్మిది సంవత్సరాలు అన్నాడు కాబట్టి ఇది కౌమార దశ కాబట్టి వాళ్ళకి బలమైనటువంటి ఆహారాన్ని అందజేయాలి. వరి, గోధుమ ధాన్యాలు, వరి, గోధుమ అప్ టు the bench మార్కే మనకి ప్రొడ్యూస్ అవుతున్నాయి. ధాన్యాలు అలాగే చిరుధాన్యాలను కూడా ప్రోత్సహించాలి.